బాబు గారు లుక్ చూస్తే చాలా వైలెంట్ గా, హార్ష్ గా ఉన్నారు.
అవును.
బాబీ గారి టైమింగ్ మిస్ అయ్యే, కామెడీ టైమింగ్ మిస్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారా?
అన్న, నువ్వు బాలయ్యబాబు అంటేనే కామెడీ అనుకోవచ్చు. అసలు బాలయ్య బాబు అంటేనే వైలెన్స్, ఎలివేషన్స్, డైలాగ్స్ అంతేగాని సో మన కామెడీ అవన్నీ ఎక్స్పెక్ట్ చేయొద్దు బాలయ్యబాబు దగ్గర. సో నాకు నమ్మకం ఉంది, బాబీ మీద నమ్మకం ఉంది, బాలయ్యబాబు మీద నమ్మకం ఉంది, తమన్ మీద మెయిన్ గా తమన్ బీజం ఉంటది భయ్యా, బాలయ్యబాబుకి ఇస్తే బీజం వేరే లెవెల్ అది. నిజంగా తమను నా రిక్వెస్ట్, దయచేసి మీరు బాలయ్యబాబు తక్క బాలయ్యబాబు కాకుండా వేరే వాళ్ళకి ఎవరు చేయకండి, అంత బాగుంటుంది మీ బీజం. సో నాకు చాలా బాగా అనిపించింది. డాకు మహారాజ్ మంచి ఇట్టు కొట్టాలని నేను
వీరశంకర్ రెడ్డిలో ఉన్న టైటిల్ వైబ్ ఇందులో లేదు అని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
అన్న చూడన్న, టైటిల్ వైబ్ లేకపోయినప్పటికీ కూడా మన సినిమాలో మంచి కంటెంట్ ఉందని నేను నమ్ముతున్నా. సో బాబీ అంటేనే మంచి కంటెంట్ తో వచ్చే వ్యక్తి కాబట్టి సో కంటెంట్ నమ్ముకుందాం. ట్రైలర్ బాగాలేదనో, టీజర్ బాగాలేదనో, అన్న లుక్స్ బాగాలేవో అట్లా వద్దు, కంటెంట్ చూద్దాం. మంచి కంటెంట్ ఉంటే ప్రజలు ఎంకరేజ్ చేస్తారు కాబట్టి మొన్న వచ్చిన బేబీ కానీ ప్రేమలు కానీ సో వాళ్ళు ఎవరో కూడా తెలియదు కానీ అయినప్పుడు సినిమా పెద్ద హిట్ చేసాం, ఎందుకంటే కంటెంట్ కాబట్టి. సో నాకు నమ్మకం ఉంది 100% డాకు మహారాజ్ మంచి కంటెంట్ ఉంటుంది బాబీ కాబట్టి నాకు నమ్మకం ఉంది, మంచి హిట్ కొడతా అనుకుంటున్నా.
సో మళ్ళా మెగా ఫ్యామిలీతో తలపడుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
అవును, ఇది కూడా కరెక్ట్ అన్న. సో ఏ మెగా ఫ్యామిలీ అని కాదన్న, నిజంగా అవునని కాదన్న, కంటెంట్ అన్న. ఏది ఏమైనప్పుడు కంటెంట్ ప్రజలు లైక్ చేస్తారు కాబట్టి. సో ఇప్పుడు ఫ్యాన్స్ అనే వాళ్ళు కొద్దిగా బూస్ట్ అప్ ఉంటుంది తప్ప కంటెంట్ ఉంటే ప్రజలు లైక్ చేస్తారు కాబట్టి నాకు నమ్మకం ఉంది. డాకు మహారాజ్ అయినా సరే, గేమ్ చేంజర్ అయినా సరే, సంక్రాంతికి వస్తున్నా అయినా సరే, ఏ సినిమాలో మంచి కంటెంట్ ఉంటే ఆ సినిమాకి మంచి ఎక్కువ రీచ్ వస్తుంది, ఎక్కువ మంచి బాక్స్ ఆఫీస్ బద్దలు కొడతాయి కాబట్టి సో మంచి కంటెంట్తో వస్తారని అనుకుంటున్నాను.